నెక్స్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ కూడా మీ బ్యాక్ ఇన్ our home, మీ విలేజ్లో మీరు ఏ చిన్ననాటి స్నేహితులు అందరినీ కలుపుకుంటా ముందుకు పోవాలి. దీన్ని బుర్రకెక్కించుకోకండి. ఏమే నాకు యూనిఫామ్ వచ్చేసింది, నన్ను ఎవడు ఆపలేడు, ఏమే తగ్గేదే లేదు, ఇవేం ఉండకూడదు. You are you must realize that you have to help the people from where you are come. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ చుట్టుపక్కల ఎన్నో విషయాలు మీరు ఎంతవరకు ఇప్పుడు పోలీస్ అయిపోయారు కాబట్టి మీరు పోలీస్ పక్షాన్ని ఉంటారు. ఎంతవరకు మీ ప్రజల్లో ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల పోలీసులు చాలామంది చాలా పనులు చేయలేకపోయారన్న కోపం మీ ఫ్రెండ్స్కు ఉండి ఉంటుంది, మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఉండి ఉంటుంది. ఏమి వీటన్నిటిని మీరు మళ్ళీ గుర్తు తెచ్చుకోండి. అక్కడ ఒక అమ్మాయికి హెల్ప్ జరిగి ఉండకపోవచ్చు, అక్కడ ఒక దొంగతనం అయితే ఆ దొంగతనాన్ని మార్చి చూపించి ఉండొచ్చు, చాలా ఉంటాయి. అవన్నీ మర్చిపోకండి. అవన్నిటిని మనము రెక్టిఫై చేయాలి. చేసి ఈ డిపార్ట్మెంట్ని మరింత ప్రజలకి దగ్గరగా తీసుకెళ్ళడానికి మీరు యంగ్ జనరేషన్ కాబట్టి, యంగ్ బ్లడ్ కాబట్టి మిమ్మల్ని తీసుకొచ్చారు, మీరు చేయండి. ఏమే నెగిటివ్ ఉంటుంది డిపార్ట్మెంట్లో, ఎప్పుడు ఏముంటుంది జీవితంలో కూడా నిరాశ ఉంటుంది, ఏదో సాధించలేకపోయాము, మనం అనుకున్నది అవ్వకపోతే నెగిటివ్ వస్తుంటుంది. దాన్ని ఎప్పుడు పట్టించుకోకండి. అది వర్షాకాలం లాగా వచ్చి వాన పడి వెళ్ళిపోయేటట్టే ఆ నిరాశ కూడా ఏమవుతుంది, కొంచెంసేపు మీరు సైలెంట్గా ఉంటే తిట్టుకుంటాం, పక్కన తిడతాం, అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పాజిటివ్గా ఆలోచించాలి. మీకు డబ్బులు ఇచ్చారు.